ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా, నారు నాటితే వరి పెరుగుతుంది, మాట జారితే గొడవ పెరుగుతుంది.
కానీ ఏం నాటకుండానే గడ్డి పెరుగుతుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అవును, మీ బావకు కావాల్సిన క్వాలిటీ ఏంట్రా? మీ బావకు కావాల్సిన క్వాలిటీ ఏంటి?
బొక్క, నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకో.
ఇవైతే మా బామ్మర్దికే బాగున్నాయండి. వాడి పేరు కుమార్ రెడ్డి. మల్లుడు మల్లుడు
Over action చేస్తా, over action, over action.
Love you, love you, love you. Okay. మీ అక్కలేని జీవితం నాకు కొంచెం ఎక్కువ వస్తుంది.
నమ్మకండి, ముందు వాడి చూడండి.
నీ కోసం 1000 మంది అమ్మాయిలు క్యూలో నుంచున్నారు.
లేదురా మామా.
మా అల్లుడికి నితిన్, మా అందగాడికి లవ్ you రా.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేం
మా ఓడికి అక్కడి నుంచి చేసుకుంటాను, కానీ తర్వాత తిరిగిస్తాను.
ఎవడైనా కాదంటే ఈ మాట విక్రమాదిత్య చెప్పాడని చెప్పు.
అది కాదురా, ఏ క్లాసు? ఇలాగా రెండు దొడ్డు కాదు, ఏ క్లాస్ చెప్పు.
నేనెంత ఎదవనో నాకే తెలియదు. మాకు తెలుసులే.
Sorry uncle.
అంకులా?
ఎందుకు?
ఎందుకంటే
బిచ్చగాళ్ళ ఉన్నాడా?
మగాడన్నాక తెగింపు ఉండాలిరా.
పిచ్చగాడి.
చిన్న చిన్న ఉడతలు.
బాగున్నారు కూరలు చూసారు కదండి, ఇప్పుడే ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు. మా పేరు చెప్పు.
సిగ్గుండా ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
పేరు చెప్ప.
ఇతని పేరు అసలు ఎవరు అసలు?
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది.
తమ్ముడు చూడు ఎంత నీట్గా మాట్లాడుతున్నాడు. ఆ తమ్ముడితో కూడా మాట్లాడలేకపోతుంది, నువ్వెందుకు?
అంటే ఎస్.
నీ పేరు ఎరిపాప కాబట్టి ఎరిపాప అన్నారు.
కొంచెం
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు. ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి?
లేట్ అయినా కూడా మంచి మాటలు చెప్పారు.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?